మరలా మీకు ఒక విషయం చెప్తున్నాను వినండి. ఎవరైనా దుఃఖంలో ఉండి బాధలో ఉండి మాట్లాడినప్పుడు దాన్ని కన్సిడర్ చేయకండి ప్లీజ్. మీ బంధువులే, మీ స్నేహితులే, మీ ఇంట్లో వాళ్లే దుఃఖంలోనో బాధలోనో వాళ్ళు ఏదో మాట్లాడతారు. దాన్ని దుఃఖంలో మాట్లాడుతున్నారని మీరు అర్థం చేసుకోవాలి. దాన్ని మీరు తీసుకుని దానికి మళ్ళీ కోడిగుడ్డు గీకలు బీకి చిలవలు పలవలు చేసి ఆ రోజు నువ్వు ఇలా అన్నావు కదా అని చెప్పి దాని మీద పగబెట్టుకుని దాని మీద పంతం పట్టుకుని అనవసరంగా బంధాల్ని బలహీనం చేసుకోకూడదు. అది భర్త కావచ్చు, భార్య కావచ్చు, తల్లి కావచ్చు, తండ్రి కావచ్చు, అన్న కావచ్చు, చెల్లి కావచ్చు, అక్క కావచ్చు, తమ్ముడు కావచ్చు, పిల్లలు కావచ్చు, ఎవరైనా కావచ్చు. ఇంట్లో ఏదైనా ఒక బాధ వాళ్ళ హృదయంలో ఉన్నప్పుడు, దుఃఖం వాళ్ళ హృదయంలో ఉన్నప్పుడు ఆ దుఃఖంలో ఆ బాధలో ఏదో మాట్లాడతారు. కానీ తర్వాత మీరు సమయం ఇస్తే వాళ్ళే రియలైజ్ అవుతారు. వాళ్ళు రియలైజ్ అయ్యేంత వరకు మీరు ఓపిక పట్టాలి అంతే. దానికి మీరు బంధాలు బలహీనం చేసుకోకూడదు. దానికి మీరు బంధాలు విచ్ఛిన్నం చేసుకుని కోల్పోయి నీకు నాకు ఇంకా సంబంధం లేదు అన్నట్టుగా మీరు తయారు కాకూడదు. ఎందుకు యథార్థవంతులు బాధలో మాట్లాడేటప్పుడు వాళ్ళు బాధ కొద్దీ ఏదో ఒక మాట అన్నారు అంతే, అది నిజం కాదు. అది ఆ బాధ చల్లారిపోతే, ఆ బాధ తగ్గిపోతే వాళ్ళు మళ్ళీ మామూలు మనిషి అయిపోతారు.